ఐదుగురు గుర్తు తెలియని వ్యక్తులు గడ్డివాముల నిప్పు పెట్టడంతో 10 గడ్డివాములు పూర్తిగా దగ్ధమైన ఘటన ప్రకాశం జిల్లా కోమరోలు మండలం పరిధిలోని బాదినేనిపల్లె గ్రామంలో చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదంలో దాదాపు 10 గడ్డివాములు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. గిద్దలూరు అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన గ్రామానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు బాదినేనిపల్లె గ్రామానికి చెందిన రైతులు వేమిరెడ్డి రాజారెడ్డి, దండే పోలిరెడ్డి, ఈశ్వర్రెడ్డి, మద్దిలేటి వేమిరెడ్డి వెంకటరెడ్డి, వేమిరెడ్డి మాధవరెడ్డిలకు చెందిన గడ్డిని చొప్పన ట్రాక్టర్తో ఊరి వెలుపల ఖాళీ స్థలానికి తరలించి అక్కడ గడ్డివాములు వేసుకోగా బుధవారం మధ్యాహ్నం 4 గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు గడ్డివాములకు నిప్పులు పెట్టారు. గడ్డివాములు పక్కపక్కనే ఉండడంతో ఒకదానికొకటి అంటుకొని భారీగా మంటలు ఎగసిపడగా గుర్తించిన గ్రామస్తులు భారీగా అక్కడికి చేరుకొని బిందెలతో మంటలు ఆర్పే ప్రయత్నాలు చేసినా వీలు కాలేదు. గిద్దలూరు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వగా అగ్నిమాపక అధికారి హరిబాబు ఆధ్వర్యంలో సిబ్బంది వచ్చి మండుతున్న గడ్డివాములను ఆర్పి వేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గుర్తు తెలియని వ్యక్తులు కావాలని ఈ పని చేశారని, గతంలో కూడా ఒకసారి ఇలాగే జరిగిందని, మళ్లీ ఇప్పుడు ఇలా జరగడం వెనుక కావాలని చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు. 10 గడ్డివాములు పూర్తిగా దగ్ధం కాగా లక్షలలో నష్టం వచ్చినట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీరు మున్నీరయ్యారు.
నా పేరు పుల్లారెడ్డి, మాది బాయినంపల్లె, కొమరోలు మండలం, ప్రకాశం డిస్టిక్. ఈరోజు మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఇక్కడ ఎవరో అగ్గి పెట్టడం వల్ల నాతో పాటు ఒక 5 మంది రైతులది గడ్డివాములు ఆ అగ్నికి ఆహుతి అయిపోయాయి. ఇదే విధంగా లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ కూడా ఇది సేమ్ ఇదే విధంగానే జరిగింది. సుమారుగా 2 నుండి 3 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది. దయచేసి పై అధికారులు మా మీద దయ ఉంచి మాకు నష్టపరిహారం తగిన సహాయం అందిస్తారని కోరుకుంటున్నాను.
3 ఏళ్ల కిందట ఇది జరిగింది సార్. అప్పుడు చెప్పినా కానీ ఎవరు సహకారం ఇయ్యలే మాకు. మేము అడిగినా కానీ మేము ఏం చేసేమి అని అన్నారు సార్.
మమ్మల్ని కక్ష కట్టి కక్ష సాధింపు చేస్తున్నారు సార్, అంతే.
మాకు
మనుషులు ఏం చేయలేక గడ్డి బాబు బరిగొడ్లు కాడ.
ఇంతకుముందు 2 లక్షలకు నష్టం వచ్చింది. అయినా మళ్ళీ మేము తర్వాత మళ్ళీ తెచ్చుకున్నాం పోయి కష్టపడి. ఇప్పుడు మళ్ళా జరిగింది.
మంచిగా చెప్పు.
దండ ఈశ్వరెడ్డి, దండ పోల్రెడ్డి, వేమారెడ్డి రాజారెడ్డి, వేమారెడ్డి వెంకటరెడ్డి, వేమారెడ్డి సిద్ధారెడ్డి.
నమస్కారం సార్, మాది బాగా గ్రామము. మాది ఇక్కడ గడ్డి బొమ్మలన్నీ కాలిపోయినాయి. అది ఎందువలన పరిస్థితి మాకు తెలియదు. కాకపోతే పైన లైన్ ఉంది, అది దాని గురించి పెట్టింది తెలియదు. కాకపోతే కాలి వాళ్ళు పెట్టిందో మనకైతే తెలియదు. కానీ యాక్చువల్లీ దండే జంగం రెడ్డి, దండే పోలిరెడ్డి, దండే ఈశ్వరెడ్డి, వేమారెడ్డి వెంకరెడ్డి, వేమారెడ్డి సిద్ధారెడ్డి, వేమారెడ్డి రాజారెడ్డి వీళ్ళందరికీ కాలిపోయినాయి సార్. దాని గురించి మాకు దయచేసి ఏదైనా ప్రభుత్వం గురించి ఆదుకోండి సార్. మాకు ఇంతవరకు కూడా ప్రభుత్వం కాల్ చేశాము.